నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Poornima prints Madhapur. Poornima prints నుంచి నేను అన్నీ కూడా డిజైనర్ శారీస్ అండి. ఇంక ఇప్పుడు మనకి డిస్కౌంట్ల టైం అయిపోయింది, ఇంకా మనకి అన్నీ కూడా న్యూ స్టాక్ కావాలి. వరలక్ష్మి వ్రతాలు ఉన్నాయి, శుభకార్యాలు ఉన్నాయి. అటువంటి వారికి ఏంటంటే కొంత డిజైనర్ శారీస్ కోరుకునే వారికి పూర్ణిమ ప్రింట్స్ Madhapur లో కలెక్షన్ చాలా బాగుంటుందండి. నేను కొంటున్నా, ఆర్గంజా శారీ కొన్నా, కట్టుకొద్దాం అనుకున్నాను, టైలర్ బ్లౌజ్ లేదు.
అయ్యో!
ఎంత బాగుందండి లైట్ కలరు, అసలు తక్కువ ధరలో ఎయిట్ ఫైవ్లో. నేను నెక్స్ట్ టైం తప్పకుండా మీకు చూపిస్తాను. నేను ఈరోజు కూడా అన్నీ మొత్తం లేటెస్ట్ కలెక్షన్ అండి, ఎంత బాగున్నాయో. ఒక శుభకార్యానికి కావాల్సిన పట్టు చీరలు, ఫ్యాన్సీ శారీస్ అటువంటివన్నీ. మరి ఏంటి శారీస్ మనకి ఎంత ధరకు వస్తాయి, మిగిలిన వివరాలను కూడా మేడం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నానండి.
కేరళ ట్రిప్ బాగా ఉందా?
ఆ! బాగా ఎంజాయ్ చేసొచ్చామండి.
మీది ఒక రీల్ చూసా, చాలా బాగా. అది చూసి నాకు కూడా వెళ్ళిపోవాలనిపించింది.
<chuckles>
బడ్జెట్ తెలుసుకున్నానండి, నేను వెళ్ళి మీకు కూడా చెప్తా, మీకు అవసరమైతే మీరు వెళ్ళిపోవచ్చు.
చాలా బావుందండి. అసలు ఇంత మనకి బిజీ బిజీ లైఫ్‌లో అసలు మాకు రావాలనిపించలేదు. అంత బావుంది. చాలా బావుంది.
పచ్చదనం కదా, హాయిగా
పచ్చదనము, హాయిగా ఫుడ్ కూడా ఎంత బావుందో కేరళ. చాలామంది అంటుంటారు ఫుడ్ బాగోదు మీరు తీసుకెళ్ళండి అన్నారు.
బాగోదంటారు.
మేము తీసుకెళ్ళాము గానీ ఏం తినలేదు. అంతా కేరళ ఫుడ్డే తిన్నాం.
ఓ ఎన్ని రోజుల ట్రిప్?
చాలా బావుంది అసల. <chuckles> మేము seven days. హ్మ్.
Seven days బాగా జరిగారు.
seven days నాలుగు డిస్ట్రిక్ట్స్ చూసాము.
ఓ
అంత బా జరిగిందండి. చాలా బావున్నింది. నేను వీడియోలో కూడా అదే చెప్పాను. చాలా బా నచ్చింది మనసుకి అని చెప్పి.
అయితే కేరళ ట్రిప్పే నాకు ఉండిపోయిందండి. అది దేవభూమి అని కూడా అంటూ ఉంటారు, ఎందుకంటే దేవతలు నడియాడే ప్రాంతం అన్నట్టుగా, అంటే అంత అందంగా ఉంటుందని చెప్తారు.
అంత అందంగా నిజంగా ఉందండి. వర్ణించడం కన్నా చూడడం నిజంగా అందంగా ఉంది. ప్రతి ఒక్క చెట్టు, అన్నీ ఉపయోగపడే చెట్లు, గ్రీనరీ చాలా బావుందసల. చాలా బావుంది.
ఓకే ఓకే. ఏ ఏ ప్లేసెస్ చూసారు?
మేము త్రివేంద్రం వెళ్ళాము. అక్కడి నుంచి కొల్లం వెళ్ళాము. కొల్లంలో మేము మహీంద్రా రిసార్ట్స్‌లో బుక్ చేసుకొని అక్కడున్నాము. అక్కడి నుంచి మళ్ళీ మున్నార్ వెళ్ళాము. మళ్ళీ కొచ్చి వచ్చాము.
బా బాగానే తిరిగారు.
కొచ్చి నుంచి ఆహ్, డైరెక్ట్ Hyderabad వచ్చాము.
అచ్చా, చక్కగా అంతా గ్రీనరీ కవర్ అయ్యేలాగా ప్లాన్ చేసుకున్నారు.
కవర్ అయ్యేలా అన్నీ ఇంకా అన్నీ, అన్నీ చూడాలి. బీచ్ చూసాము. కొచ్చి బీచ్ బావుంటుంది. కొల్లం బీచెస్ బావున్నాయి.
అచ్చా,
ఇక మున్నారంతా గ్రీనరీ ఉంటుంది. రిసార్ట్స్ బావుంది.
కొండ హిల్ స్టేషన్ వెళ్ళాలేమో కదా మున్నారంటే.
ఆ! ఆ! అవును. మున్నారంటే అంతే.
మరి డివోషనల్ ప్లేసెస్ ఏం కవర్ చేయలే?
ఆ! ఇంకా అవేం చేయలేదండి. అవేం చేయలేదు.
ఎంటర్టైన్ పిల్లలు కదా, ఇంకా వాళ్ళ ఇష్ట ప్రకారం వెళ్ళాల్సిందే.
పిల్లలతో ఎళ్ళాం గదా! అవేం చేయలేదు. హ్మ్.
నేను అది ఇది రెండు కూడా కవర్ చేస్తానండి.
ఆ! మీరైతే ఎక్కువ అవే చూస్తారు గదా! ఆ రెండు కవర్ చేయండి.
ఇప్పుడే చెప్పిన తర్వాత పూర్ణిమ గారు నాకు ఇంక అసలు ఎప్పుడు బుక్ చేసుకుని వెళ్దామా అనిపించిందండి.
<chuckles> ఆగండి, మీరిప్పుడే వెళ్ళకండి.
పండగ చీరలన్నీ ఉండిపోయాయి, ఇచ్చేసి వీడియోలు అందించి మరీ వెళ్తానండి.
<laughs> మీరు పండగ చీరలన్నీ ఉండిపోతాయి మీరు వెళ్తే. <chuckles>
ఈరోజు మనం శ్రావణ మాసం స్పెషల్గా
హ్మ్. శ్రావణ మాసం స్పెషల్‌గా అండి. ఈ మధ్య అంతా గూడా కస్టమర్స్ అంతా ఏమంటున్నారంటే పూర్ణిమ ప్రింట్స్ అంటే ఎన్నో వీడియోలు చూసి జనాలు గూడా చూస్తూ ఉంటారు గదా!
అవునండి.
సో, అలా కాకుండా కొద్దిగా యూనిక్‌గా వెళ్దామని చెప్పి నేను కూడా వన్ బై వన్ స్టెప్ చేసుకుంటూ యూనిక్‌గానే వస్తున్నాను. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ జార్జెట్ శారీస్ ఉన్నాయి గదా!
ఇలా చూపించమా?
ఈ జార్జెట్ శారీస్ ఉన్నాయి కదా, అంటే డార్క్గా రెడ్ గ్రీన్ ఇలా కామన్ కలర్స్ కాకుండా పేస్టల్ కలర్ కాంబినేషన్ డై చేయించాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీ చూడండి, సో చాలా బాగుంటుంది ఎంగేజ్మెంట్స్కి కానీ
బార్డర్ కింద కదా, ఎంగేజ్మెంట్కి అత్తగారు వాళ్ళు పెట్టిన చీరలాగా కట్టుకోవచ్చు.
చాలా బాగుంటుంది ఈ శారీ.
ప్యూర్ హ్యాండ్లూమ్ జార్జెట్ అండి కదా.
పై ప్యూర్ హ్యాండ్లూమ్ జార్జెట్ అండి. యాంటిక్ జరీ ఉంటుంది శారీ అంతా కూడా, యాంటిక్ జరీ ఉంటుంది. Paithani pure handloom Paithani border వస్తుంది. సో ఈ పైన మునియా బార్డర్ స్టైల్లో ఇచ్చారు.
చాలా బాగుంది.
పళ్ళు చూద్దాము. వెయిట్లెస్ కూడా ఉంది, గమనించారా?
అవును, మీరు ఇది హ్యాండ్లూమ్కి వెళ్ళే కొద్ది కూడా మనకి లైట్ వెయిట్ వచ్చేస్తుంది.
వెయిట్లెస్ కూడా ఉంది, లైట్ వెయిట్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బా
మా బ్లౌజ్ కూడా చూడండి, క్లాసీ కలర్ కాంబినేషన్.
చాలా బాగుందండి.
ఇట్లాంటి యూనిక్గా ఉండాలి, క్లాస్గా కావాలి, అంతా ఒకటే స్టైల్లో కాకుండా అనుకునే వాళ్ళకి పూర్ణిమ ప్రింట్స్ టూ బ్రాంచెస్లో కూడా మంచి కలెక్షన్స్ ఉన్నాయండి.
కాదు, ఓకే.
కూకట్పల్లిలో కానీ Madhapur లో కానీ.
కూకట్పల్లిలో మనం చాలాసార్లు షూట్ చేసాం, చేస్తూ ఉన్నాను. అసలు ఆ కలెక్షనే వేరండి, ఇంకా మైండ్ బ్లోయింగ్ అనమాట, అంత బాగుంటుంది. పైన కూడా ఏంటంటే కూకట్పల్లిలో మనకి పై స్టోర్లో ఏంటంటే హోల్సేల్కి సంబంధించిన పెద్ద గొడౌన్ అండి. ఒకసారి గొడౌన్ చేద్దాం, మీ గొడౌన్, మీ దగ్గర ఉన్న వెరైటీస్.
గుడాం చేద్దామండి. లాస్ట్ టైం టెసెస్ చూపించాం కదా, అసలు ఇప్పటికీ దానికి రోజు ఎక్కడెక్కడి నుంచి యూఎస్ నుంచి కానీ మంచి రెస్పాన్స్ ఉంది టెసెస్కి.
అవునవును, ఓకే. అచ్చా, ఈసారి గొడౌన్లో మీ దగ్గర ఉన్న అన్ని శారీస్ కూడా మనం చూపిద్దాం.
చేద్దాం, తప్పకుండా చేద్దాం.
ఇప్పుడు Madhapur ఏంటంటే మన సబ్స్క్రైబర్లకి ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళకి మళ్ళీ మీరు అక్కడ దాకా రాక్కర్లేకుండా, అంటే కొంచెం స్పెషల్ కలెక్షన్ అన్నీ కూడా కొంచెం యూనిక్గా ఉండేలాగా.
ఇందులో యూనిక్గా ఉంటాయి,
మీరు ఇలాంటి కలర్స్ పెడితే నాకు ఒకటి కొనుక్కోవాలనిపిస్తుందండి.
మీరు ఖచ్చితంగా తీసుకోవాలి.
ఇవి ఏంటంటే పిల్లలే కాదండి, మేము మీ ఏజ్ వాళ్ళు, అన్ని ఏజ్ల వాళ్ళు కట్టచ్చండి, ఎవరికైనా బాగుంటుంది.
ఎవరికైనా బాగుంటుంది, ఎవరికైనా బాగుంటుందండి, ఎవరికైనా బాగుంటుంది.
ఎంతవరకు ధర ఉండొచ్చు ఇవి?
ఇవి స్టార్టింగ్ ప్రైస్ ఎయిట్ థౌజండ్ నుంచి సిక్స్టీన్ థౌజండ్ వరకు ఉన్నాయండి.
బాగా రీజనబుల్గా చక్కగా ఉన్నాయి మంచిగా.
ఎయిట్ థౌజండ్ నుంచి సిక్స్టీన్కి ఉన్నాయి. సో ఒక్కొక్కటి మీకు నేను అంటే డిజైనర్ సారీస్ కాబట్టి కలర్స్ లాగా కాకుండా నేను డిజైన్సే చూపిస్తాను డైరెక్ట్.
చూపించండి తప్పకుండా. అసలు ఈ కలరు మామూలుగా లేదండి, దీని మీద ఉంది నా మనసు ఇప్పుడు.
నెక్స్ట్ ఇవన్నీ రేపు ఎగ్జిబిషన్లో కూడా పెట్టబోతున్నా.
అచ్చా, ఎక్కడండి మళ్ళీ ఎగ్జిబిషన్స్ ఎక్కడ స్టార్ట్ అవుతున్నాయి?
ఇప్పుడు మళ్ళీ విజయవాడ అంటే మొన్నే విజయవాడ పెట్టామని అందరూ పోట్లాడతారేమో వేరే వేరే డిస్టిక్ వాళ్ళు.
ఓకే,
ఇప్పుడు విజయవాడ, గుంటూరు, భీమవరమే పెట్టబోతున్నాం.
అచ్చా, భీమవరం కూడా వెళ్తున్నారు.
భీమవరం కూడా పెడుతున్నాము. Fifth sixth July fifth sixth Vijayawada. So ఇంకా వన్ డే వన్ డే గ్యాప్తో గుంటూరు, భీమవరం.
మిగిలిన రెండు కూడా ఉంటాయి.
భీమవరం ఎలా
ఇప్పుడు మనం తిరుపతి, నెల్లూరు, విజయవాడ ఎలా మంచి, Hyderabad మంచి సక్సెస్ అయింది.
చాలా బాగండి తిరుపతిలో కానీ. సో తిరుపతిలో మిమ్మల్ని కూడా చాలామంది నాగశ్రీ మేడంని అడిగామని చెప్పండి అని చాలామంది అడిగారు.
Thank you అండి, thank you so మచ్. చక్కగా మళ్ళీ మన భీమవరం, మన విజయవాడ, మన గుంటూరుకి పూర్ణిమ ప్రింట్స్ వారు ఇటువంటి డిజైనర్ శారీస్ తోటి వస్తున్నారండి. నేను వీడియోస్ రిలీజ్ చేస్తూ ఉంటాను కాబట్టి మీరు ఇలా చూసుకోండి. ఒకవేళ నచ్చితే ఇలా ఆన్లైన్లో తీసేసుకోవచ్చు, లేదు మేము డైరెక్ట్గా చూసి చక్కగా కొనుక్కుంటామంటే డేట్స్ కూడా అనౌన్స్ చేస్తున్నారు. మళ్ళీ నేను రీల్స్ పెడతాను, మీకు ఆ డేట్స్ కూడా నేను క్లియర్గా ఇస్తాను, మీరు డైరెక్ట్ వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చీర ఎంత ఉండొచ్చండి?
ఈ ఈ సారీ చూ ఈ సారీ కానీ ఈ సారీ కానీ సేమ్ డిజైన్ అండి.
ఓకే,
ఇప్పుడు మనకి fourteen thousand six hundred twenty five rupees ఈ సారీ. మనం ఇప్పుడు డిస్కౌంట్ ఇస్తున్నాము, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాత ten thousand nine hundred sixty nine rupees అండి.
okay, చాలా బాగుందండి. టెన్ థౌజండ్లో ఎంత బాగుందో, సిల్వర్ వీవింగ్, చాలా అందంగా ఉంది. దీని ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
సో ఇంకొక డౌట్ వస్తుంది, ఎందుకు ఫైవ్ నుంచే, అసలు ఫోర్ నుంచే కూడా ఉంటాయి, అవి కూడా ఉంటాయి.
హ్మ్. అవును.
నా దగ్గర ఫోర్ నుంచి ఉన్నాయి, ఫైవ్ నుంచి ఉన్నాయి. దేనికి తగ్గట్టు క్వాలిటీ దానికి ఉంటుంది.
హ్మ్. అంతే. ఇవి వేరండి. ఇది కడితే అసలు మనకి ఎంత హాయి అంటే, నా దగ్గర కూడా ఒక ప్యూర్ ఉంది. ఆల్రెడీ అందరి దగ్గర ఉంటుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నా. ఇంకా రోజు రోజంతా కూడా మనం ఏ ట్రిప్ ఎక్కడ క్లాస్ క్లాస్ ఉంటుందండి.
క్లాస్ అండి, చాలా బాగుంది. ఏ మ్యారేజెస్కి అంతే, అంతేనండి.
ఏవి కొంచెం మీరు టెన్ దాటితేనే అంతే. లోపల ఎయిట్ నుంచి అనుకోండి, ఎయిట్ దాటితేనే మీకు మంచి క్వాలిటీ. ఇది ఎంత బాగుంది మేడం
ఎంగేజ్మెంట్కి సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
కదా, పిల్లలు ఆడపిల్లలు కట్టుకుంటే భలే ఉంటుంది. నెక్స్ట్
రిసెప్షన్స్కి. సో పింక్ కలర్ కాంబినేషన్ అండి.
మనమేమో ఎవరి ఫంక్షన్కైనా వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు మన ఏజ్ వాళ్ళం. పెళ్లి కూతురికి మాత్రం మీరు ఎంగేజ్మెంట్కి చక్క కోడలు గట్లా ఇస్తే ఆ అమ్మాయికి ఎన్నాళ్ళు అసలు ఇదొకటి. తర్వాత మనకి మైసూర్ సిల్క్ శారీ ఒకటి, ఇవన్నీ కూడా స్టాండర్డ్ కంచిపట్టుతో సమానం ఇవన్నీ కూడా.
బాగుంటాయండి. అవును అవును. ఈ శారీ చూడండి, లైట్ కలరు, ఒకలాంటి ఇంకా లైలా కలర్లో కూడా ఇంకా లైట్ కలర్ కాంబినేషను.
ఇది అసలు మామూలుగా లేదండి. ఉమ్. ఇంకా లైట్. అవునవునవును. దానికి మళ్ళీ మొత్తం మీనాకారి వీవింగ్.
మీనాకారి వీవింగ్తో బార్డరు, పళ్ళు అండ్ బ్యూటిఫుల్ బ్లౌజ్ కూడా ఇచ్చారు, పిస్తా గ్రీన్.
అసలు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఎంత బాగా ఇచ్చారో, ఎంత బాగుందో.
అసలు ఇలా కాంట్రాస్ట్ చాలా రేర్గా వస్తుంది, శారీకి సంబంధం లేదు. ఇక్కడ వీవింగ్ని తీసుకొని బ్లౌజ్ ఇచ్చారు.
ఓకే. ఇప్పుడు ఇవన్నీ కూడా మీకు ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్టీన్ థౌజండ్ వరకు ఉన్నాయండి. మళ్ళీ వీటి మీద ఏంటంటే టెన్ are
అంటే ఆల్రెడీ ఫిక్స్డ్ ప్రైజెస్తో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ చేసి టెన్ థౌసండ్ చేంజ్తో చెప్పేస్తున్నాను ప్రైజెస్.
అలా చెప్పేసాయి. అచ్చా అచ్చా. మీరు అట్లా చెప్తే ఏంటంటే వాళ్ళు
సో వీడియో దూరంగా ఉన్న వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా మనం చూపించవచ్చండి, ఇబ్బంది ఏం లేదు.
అవునవునా. నెక్స్ట్ ఆ కలర్ వాటికి కూడా వెళ్దాం.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీ ఉందండి,
వీలైతే ధర చెప్పేస్తూ ఉండండి.
ఇది fifteen thousand sixty seven rupees ఉంది. సో దీని మీద మీకు టెన్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఉంటుంది.
అచ్చా,
ఇది కొద్ది హెవీగా ఉంటుంది శారీ,
చాలా బాగుంది శారీ. ఇంక హెవీ కంటే కూడా అలా మన్నుతుంది అంతే. మీరు రఫ్ అండ్ టఫ్ ఎట్లా అయినా కట్టండి కదా.
చాలా బాగుంటుందండి.
కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో.
చిన్న బార్డరు,
చిన్న బార్డర్ మనకి బాగుంటుందండి. మిడిల్ ఏజ్ వాళ్ళు మాకు చాలా బాగుంటుంది.
ఎవరి ఎవరికైనా బాగుంటుంది,
అంటే పిల్లలకి ఇలా కాంట్రాస్ట్ కొంచెం యూనిక్ ఉన్న డిజైన్స్ అట్లా వెళ్తే పెళ్లి కూతురికి బాగుంటుంది.
పెళ్లి కూతురు బాగుంటుంది.
నెక్స్ట్ కలర్ వీలైనంతలో అన్నీ చూపించేద్దాం.
ఇది చూడండి,
వేసే
ఇది చూడండి పీచ్ కలర్.
పీచ్ కలర్ కూడా చాలా బాగుందండి, మంచిగా ఉంది కదా.
ఏ డిజైన్కి ఆ డిజైన్ మ్యాచింగ్ లేదు, గమనించారో లేదో, అసలు సంబంధమే లేదు.
లేదు చాలా బాగున్నాయండి శారీస్ ఇవి. వీటి మీద మీకు టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు ఉంది. అంటే శారీని బట్టి ఉంటుంది, అంటే మన తరపు నుంచి వచ్చేది. సో మీరు nagasree diaries చూసారని చెప్పి చక్కగా ఆ డిస్కౌంట్ తీసుకోవచ్చు.
నెక్స్ట్ శారీ టెన్ థౌజండ్ అండి, ఆఫ్టర్ డిస్కౌంట్ టెన్ థౌజండ్లో ఉంది. అసలు కలర్ కాంబినేషన్ కానీ, వీవింగ్లో లీఫ్ డిజైన్ కానీ, కొత్త డిజైన్ చాలా బాగుంది,
క్వాలిటీ చాలా బాగుంది కదా, కొత్త డిజైన్, కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందండి,
కొత్త డిజైన్. మంచి వైలెట్కి మంచి blue colour combination, colour combination ఇచ్చారు.
చాలా బాగుంది, చాలా బాగుంది శారీ.
ఇది టెన్ థౌజండ్ చేంజ్ ఉంది.
అచ్చా, టెన్ థౌజండ్ చేంజ్లోనే ఎంత మంచి శారీ అండి, ఎంత బాగుందో, చాలా బాగుంది.
కింద ఏమన్నా ఉన్నాయా?
అంటే ఇప్పుడు ఒక హ్యాండ్లూమ్ ఆర్గంజా, తర్వాత ఒక హ్యాండ్లూమ్ జార్జెట్, మనకి బెనారస్ జార్జెట్, అలాగే హ్యాండ్లూమ్ కూర, ఇలాంటివన్నీ ఏంటంటే లాంగ్ రన్ మనకు ఉండే శారీస్. చక్కగా అట్లా పెట్టుకుంటే అకేషన్ తగినట్టుగా మనం కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు. ఇది కూడా టెన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అలా ఉంటుందండి.
ఎంత బాగుందండి చీర కదా.
ఒకసారి చూడండి, చాలా బాగుంది.
టెన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో అంటే వీళ్ళు ఇచ్చిన ఆఫ్టర్ డిస్కౌంట్ అన్నీ లెస్ చేసుకోక మనకు వచ్చే ధర
అసలు కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ అండ్ క్వాలిటీ కూడా చూడండి, అసలు తేలిగ్గా ఉంది.
చాలా బాగుంది, క్వాలిటీ బాగుందండి.
మనం
మనకి మామూలు కలర్ అనేది మనకి మంచిగా ఎలాగూ ఇస్తాడు బెనారస్లో, కానీ క్వాలిటీ బ్రహ్మాండమైన క్వాలిటీ అండి, ప్యూర్ హ్యాండ్లో చాలా బాగుంది. ఇది మళ్ళీ కొంచెం మనకి యాష్ కలర్,
యాష్ కలర్లో ఆల్ ఓవర్ మీనా ఇది. ఒకసారి ప్రైస్, శారీ అంతా మీనా వస్తుంది.
మొత్తం శారీ అంతా మీనా వస్తుంది.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు ఇది ఆల్ ఓవర్ మీనా వస్తుంది కాబట్టి ట్వంటీ థౌజండ్ ఉందండి.
అచ్చా,
దీని మీద మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, అంటే సిక్స్టీన్ చేంజ్ వస్తుంది.
ఓకే, బాగా వస్తుందండి.
All over Meena, beautiful sari.
ఎంత బాగుందో ఆల్ ఓవర్ మీనా వచ్చేది. గ్రీన్ కూడా డిఫరెంట్ గ్రీన్ అండి, అసలు కలర్ కాంబినేషన్ కానీ ఎంత క్లాస్గా ఉందో సారీ. ఇది మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది సిక్స్టీన్ ఆ చేంజ్కి వస్తుంది, మామూలుగా అయితే ట్వంటీ ఉంది.
Next
ఆ బ్లూ కూడా చూపించాలి మీరు, ఎంత బాగుందో అసలు ఆ బ్లూ కదా, లైట్ మంచి నీలం,
ఇది కూడా మీకు ఫిఫ్టీన్ థౌజండ్ ఉంది. దీని మీద కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, అంటే ట్వెల్వ్ లెవెన్ చేంజ్ వస్తుంది అంతే.
ఇంచుమించు అలా వచ్చేస్తుంది. వేసుకుంటే కూడా మనకి లైట్ వెయిట్ ఉండి క్లాస్ లుక్ ఉండి
లైట్ అసలు ఒక చిన్న నెక్లెస్ పెట్టేస్తే చాలండి, ఇంకేం హడావిడి అక్కర్లేదు అంతే.
చాలు, ఏం అవసరం లేదంటే మీకు అలవాటు లేదంటే బ్లాక్ బీడ్స్ మనం రెగ్యులర్గా వేసుకుని వేసుకున్నా చాలు. అసలు చీర మిమ్మల్ని అందంగా చూ చూపిస్తుంది, అంటే గ్రాండ్గా చూపిస్తుంది. కొన్ని శారీస్కి ఏంటంటే మనం నగలేసుకుని గ్రాండ్ చేయాలి, దీనికి అవసరం లేదు, చీరే మిమ్మల్ని గ్రాండ్ చేస్తుంది. ఇలా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇందులో మీకు ఏమైనా నచ్చి ఉంటే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వీడియో కాల్లో చూసుకుని కూడా తీసుకోవచ్చు. Plus fifteen to twenty five దాకా డిస్కౌంట్ ఉంది కాబట్టి మీరు అది గుర్తు చేస్తే చీరను బట్టి వాళ్ళు మీకు లెస్ చేసి చెప్తారు. క్వాలిటీ అయితే ఇంకా మరి పూర్ణిమా ప్రింట్స్లో ఎప్పుడు ప్యూర్ బాగుంటాయి, ఇంకా మనం దాని గురించి మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం కూడా ఏం లేదు, ఎందుకంటే మీ అందరికీ తెలిసిన విషయమే. చాలా బాగున్నాయి అసలు జా
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో ఉన్నాయి.
అసలు డిజైన్ కూడా చాలా బాగుందండి. సో ఇవన్నీ కూడా మనకి ప్యూర్ జార్జెట్, ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. కాకపోతే మన వీడియోలో ఎంత కారణంగా మనం ఒక్కొక్క వెరైటీ ఇంకా రెండు మూడు వెరైటీస్ చూడాలి కదా. ఇదే చీరలు మళ్ళీ మీకు ప్ర మనకి కూకట్పల్లిలో ఉన్న పూర్ణిమా ప్రింట్స్ మన రెగ్యులర్ షాప్ అక్కడ కూడా మీకు దొరుకుతుంది.
అక్కడ కూడా ఉంటాయండి,
ఇక్కడ దగ్గర ఉన్నవారు ఇక్కడ తీసుకోవచ్చు. సో మీకు నచ్చింది, ఒకవేళ ఇక్కడ కలర్ అక్కడ కావాలని అనుకుంటే మీరు చెప్తే వాళ్ళు తెప్పించి ఇవ్వడం కూడా జరుగుతుంది.
తెప్పిస్తాం.
సో నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీస్ మేడం
ఇవి వచ్చేసి కతాన్స్ అండి. సో కథాన్స్కి పూర్ణిమకి ఒక రిలేషన్ ఉంది. ఏంటంటే మనం సెవెన్ మంత్స్ నుంచి కథాన్ శారీస్ని దాదాపు ఒక టెన్ థౌసండ్ ఆల్రెడీ వీడియో పెట్టున్నాను. ఎక్కడైతే మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేయించిన ఫ్యాక్టరీ ఉందో మన వాళ్ళకి వీడియో చూసున్నారండి. సో దాంట్లో ఏంటంటే ఒకటే వీవర్ని మేము సెమీ కథాన్స్ దగ్గర నుంచి ప్యూర్ కథాన్స్ వరకు వన్ ఇయర్ వరకు మేమే అగ్రిమెంట్ లాగా మాకు తప్ప ఇంకెవరికి ఇవ్వడు. అలా ఈ మధ్య కాలంలో ఈ వన్ వీక్ టెన్ డేస్లో కథాన్స్ డిస్కౌంట్స్ ఇచ్చి దాదాపు టూ థౌజండ్ శారీస్ మేము బడ్జెట్లో అమ్మాము.
ఓ బాబా అది ఇప్పుడు అన్ని అమ్మడం అని వాళ్ళు చెప్పినా కానీ ఎంత బాగుంటే అంతమంది కొన్నారు, అది కూడా మనం ఆలోచించాలి ఇక్కడ.
చాలా బడ్జెట్లో అమ్మాము, చాలా బడ్జెట్లో అమ్మాము. ఇప్పుడు ఏంటంటే అందరు ప్యూర్ శ్రావణ మాసం కదా, కొద్ది ప్యూర్లోనే ఎక్కువ చూపించమని అడుగుతున్నారు. ఇవి వచ్చేసి మొత్తం ప్యూర్ కథాన్ శారీ అన్నీ.
ఇవన్నీ కూడా ప్యూర్ కదా. ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయండి ఈ శారీస్లో చూపి?
ఇవి ట్వెల్వ్ థౌజండ్ నుంచి twenty thousand thirty five thousand వరకు కూడా ఉన్నాయండి.
అచ్చా అచ్చా.
సో స్టోర్లో అయితే ఫైవ్ థౌజండ్ రూపీస్ నుంచి మనకి థర్టీ థౌజండ్ వరకు, ఫైవ్ థౌజండ్ కలెక్షన్ ఎక్కువ ఉంది.
అంటే మీ బడ్జెట్ని బట్టి మీరు ఎలా కావాలంటే అలా వెళ్ళచ్చు.
అంతేనండి. ఇప్పుడు చాలామందికి ఫైవ్లో ఎక్కువ తీసుకునే వాళ్ళు ఉంటారు, ప్యూర్లో తక్కువ తీసుకునే వాళ్ళు ఉంటారు. అట్లా అందరికీ సెట్ అయ్యేలాగా నేను కథాన్స్ని అయితే సేల్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం ఈ వీడియోలో ఓన్లీ ప్యూర్ చూపిస్తానండి,
ఓకే సరే. అంటే శ్రావణ శుక్రవారానికి ఒక మంచి పట్టు చీర డిజైనర్గా కావాలి అని అనుకునే వారికి అన్నీ కూడా ఈరోజు ప్యూర్ వెరైటీ అండి. మొత్తం ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా ప్యూర్. ఇందులో మళ్ళీ సెమీలు ఏమీ లేవు.
సెమీ ఏం లేదు.
ఒకవేళ మీకు ఐదు ఐదు వేల నుంచి కావాలి అని అనుకుంటే స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి, మనకు అన్ని బడ్జెట్లువి ఉంటాయి.
సో ఇది వచ్చేసి డబుల్ వార్పు ప్యూర్ కథాన్ శారీ అండి. ఎన్ని ఇయర్స్ అయినా గ్యారంటీ ఉంటుంది, అంత బాగుంటుందండి ఫ్యాబ్రిక్.
బాగుంది ఫ్యాబ్రిక్ కూడా ఎంత.
కథాన్లు అన్ని కథాన్ ఇప్పుడు నేను చెప్తున్నా ఫైవ్ థౌజండ్ సెవెన్ థౌజండ్లో కూడా మన దగ్గర చాలామంది కొనున్నారు, వాళ్ళకు కూడా తెలుసు. సో ఇది ఇంకా ఫైన్ క్వాలిటీ అండి, చాలా అసలు వే కథాన్ ఎంత వెయిట్లెస్ మీరు చూసుంటారు చూడండి, చాలా వెయిట్లెస్ ఉంటుంది కథాన్.
చాలా బాగుంది. అవును, చాలా వెయిట్లెస్ ప్లస్ ఏంటంటే ఆ షైనింగ్, ఆ జరి అది కూడా మనకి ప్యూర్ తెలుస్తుందండి, ఆ పట్టు క్వాలిటీ అది చాలా బాగుంది.
కల్నేతలో ఉంటుంది మళ్ళీ, చాలా ప్యూర్ అండి. సిల్క్ మార్క్ కూడా ఉంటుంది మనకి, వీవర్ ఇచ్చిన వీవరు ప్యూర్ని మటుకు సిల్క్ మార్క్ కావాలంటే ఇచ్చాడనమాట.
అచ్చా, ఓకే,
సో అంత ప్యూర్ ఉన్న కథాన్ శారీ, సింపుల్ బార్డర్ అండి, అంటే మరీ పెద్ద బార్డర్ కాకుండా సింపుల్ బార్డర్లో వీవింగ్ చేశారు.
చాలా
శారీ అంతా కూడా ఫ్లవర్ డిజైన్లో వీవింగ్ వచ్చి పళ్ళు వచ్చింది. ఇది సో ఎలా
ఓకే, చాలా బాగుంది.
బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్, సింపుల్గా వర్క్ చేసుకోవచ్చు.
అచ్చా, చాలా బాగుంది కదా, అలా కూల్గా అలా కట్టుకోవచ్చు.
కూల్గా సింపుల్గా డీసెంట్గా కావాలనుకునే వాళ్ళకి.
ఇవి మీకు పదమూడు వేల నుంచి స్టార్ట్ అవుతాయండి. పదమూడు వేల
కానీ మన దగ్గర మటుకు ఇంకొద్దిగా నేను నేను చెప్తాను మీకు ప్రైస్ చెప్తాను ప్రైస్ చెప్పేస్తాను.
ఒకసారి ప్రైస్ కూడా చెప్పేసాను.
అంటే ఇప్పుడు మీకు ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది చూడండి, twelve thousand nine hundred ninety nine rupees, దీని మీద ట్వంటీ ఫైవ్ ఉంది.
చాలా డిస్కౌంట్ ఉంది.
సో అంటే ఆ డిస్కౌంట్ ఉంది, నా ఎయిట్ చేంజ్ నైన్ చేంజ్ వచ్చేస్తుంది.
మరి ఇంకేమండి, చాలా బాగుంది.
సో ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ ఉంది.
అంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఆ వెరైటీలో అలా ప్లెయిన్లా కావాలంటే అలా కూడా మీకు దొరుకుతాయి, లేదు కాంట్రాస్ట్ బ్లౌజ్ కావాలంటే అలా ఉంటాయి.
ఇది చూడండి చాలా బాగుంది. నేను నేను కూడా మీకు ఒకసారి వేసుకుందామని, మీకు గ్రీన్ వేసుకుంటే నేను బ్లూ వేసుకుందామని ఓపెన్ చేసాను.
చాలా బాగుంది.
కథాన్లో భలే మనకి కాంట్రాస్ట్ లేకుండా వచ్చింది కదా.
అస్సలు చాలా సింపుల్గా కథాను బరువు కూడా లేదండి, చాలా వెయిట్లెస్.
ఇలా చూసేసుకోండి, ఇద్దరం వేసేసుకున్నాం చక్కగా. కానీ వేసుకుంటే కూడా ఎంత పల్చగా, అంటే ఏమంటారంటే బరువు లేకుండా లే.
కథాన్ శారీ కట్టుకున్న ఫీల్ అయితే ఉండదు, అంత ప్యూర్ క్వాలిటీ ఉంటుంది.
అవును, కంప్లీట్ లైట్ వెయిట్లో ఉందండి. మీకు అలా కావాలనుకుంటే మీరు అలా వెళ్ళొచ్చు. ఎంతవరకు ఉంటాయి మేడం ఈ శారీస్ ఇవి?
నైన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు కూడా ఉన్నాయండి.
అచ్చా,
సో ఈ బుటాస్లో ఇంకా ఆల్ ఓవర్లో టెన్ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ వరకు కూడా ఉన్నాయి కథాన్ శారీస్.
ఓకే, చాలా బాగున్నాయండి శారీస్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు చక్కగా శారీస్ని బుక్ చేసుకోవచ్చు.
మనం చూసిన కథాన్లో కొన్ని డిజైన్స్ చూపిస్తానండి, కలర్స్ వైజ్గా కాకుండా చిన్న బార్డరు, పెద్ద బార్డరు, బుటాసు, ఇట్లా క్రాస్ లైన్స్.
ఓకే,
ఈ బుటా చూడండి, అసలు ఈ శారీ చూడండి చా ఎంత తేలిగ్గా ఉందో.
చాలా బాగుంది. అసలు చక్కగా మనకి కంచిపట్టు చీర ఉన్నట్టుంది కానీ అసలు లైట్ వెయిట్, పేపర్ ఉన్నంత లైట్ వెయిట్, చాలా బాగుంది.
సేమ్ చా అంతేనండి, అట్లే ఉంది. అంత వెయిట్లెస్ కథాన్ శారీస్ ఇది.
అంటే కాంట్రాస్ట్ వద్దు, కథాన్లో మాకు ప్లెయిన్ అంటే ఇట్లా మీరు వెళ్ళొచ్చండి. ఇందులో కలర్స్ ఉంటాయి.
ఎక్కువ ప్లెయిన్స్ ఇప్పుడు బాగా అడుగుతున్నారండి. డీసెంట్గా కొద్దిగా మిడిల్ ఏజ్ వాళ్ళు ఎక్కువ ప్లెయిన్సే అడుగుతున్నారు.
ప్లెయిన్స్. ఓకే
సో ఇవి కాకుండా ఇంకా డిజైన్స్ ఉన్నాయి, బ్రొకెట్స్లో ఉన్నాయి, చూపిస్తాను
ఓకే, మీరు స్టోర్ని విజిట్ చేస్తే చక్కగా తీసుకోవచ్చండి.
ఫాస్ట్గా తీసేస్తాను.
ఇవన్నీ కూడా మళ్ళీ మనకి కూకట్పల్లిలో కూడా దొరుకుతాయి. అక్కడైనా సరే ఇక్కడైనా సరే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక్కడ దగ్గర ఉన్నవారు మీరు ఇక్కడ స్టోర్ని విజిట్ చేయండి. నెక్స్ట్ దానికి వెళ్దాం.
ఇవన్నీ కూడా ఒకసారి చూడండి. మొత్తం ఇది వచ్చేసి మీనా జాల్, ఇది టిష్యూ జాల్, అలా సెల్ఫ్ జాలు.
చాలా బాగుంది.
సో ఇది చూడండి సిల్వర్ మీనా, ఇది గోల్డ్ అండ్ సిల్వర్ మీనా. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో ప్యూర్ శారీస్ అండి. కథాన్స్ చూసుంటారు సో మీరు చాలా చోట్ల. ఇలా చూడండి, ఇది కూడా ఎంత వెయిట్లెస్ ఉంటుందంటే బార్డర్ లేకుండా చిన్న బార్డర్తో డీసెంట్ శారీ, చాలా బాగుంటుంది అసలు శారీ కూడా.
చూడలేదు, ఇది ఫస్ట్ టైం అండి చూడటం. చాలా బాగుంది. చాలా బాగుంది కదా మీనాకారి.
అసలు ఈ వీవింగ్ కూడా చాలా థిక్ వీవింగ్ ఉంటుంది, కానీ శారీ మటుకు పేపర్ ఉన్నట్టు ఉంటుంది, కానీ ప్యూర్ బెనారస్ సిల్క్ ఇది కూడా.
అవును, చాలా చాలా బాగుందండి. కొంచెం హెవీగా వద్దు, చీర బాగా కనిపించాలి, వెయిట్ తక్కువ ఉండాలంటే ఇలాంటి వాటికి వెళ్ళిపోవచ్చు.
ఇలాంటివి వెళ్ళాలి.
ఎంతవరకు ఉండొచ్చు మేడం ఇవి?
ఇవన్నీ కూడా మీకు ప్రైస్ చూపిస్తాను. ఇంతే sixteen thousand five hundred ninety nine rupees అండి.
అచ్చా, చాలా బాగుందండి. ప్యూర్ వస్తాయి ఇవన్నీ కూడా, ప్యూర్ హ్యాండ్లూమ్ ఖతాన్ పట్టు. ఇది చాలా బాగుంది కదా.
చూడండి అసలు చాలా సింపుల్గా యూనిక్గా.
అసలు గ్రీన్ కూడా ఎంత బాగుందో. ఇది ఇంక మాటలు లేవు, ఇది మా మాటలు లేవండి, అంత బాగున్నాయి.
ఇదైతే మీనా బార్డర్ వచ్చి
ఇది మీకు థర్టీ ఫైవ్ చేంజ్ దాకా ఉంది. అసలు అసలు చూపు తిప్పుకోలేము, అంత బాగుంది చీర.
ఇట్లా చాలా ఉన్నాయండి. ఇది టిష్యూ వస్తుంది, మళ్ళీ కొద్దిగా టిష్యూలో కావాలి అనుకునే వాళ్ళకి ఇది టిష్యూ వస్తుంది,
ఓకే, ఇవి అంతేనండి.
ఇలా
మనకి కట్టి కట్టి తర్వాత మళ్ళీ మన తర్వాత మన పిల్లలకి ఇవ్వచ్చు. ఇది టిష్యూ వస్తుందేమో కదా, టిష్యూ వస్తుంది.
టిష్యూ వస్తుంది. ఇది ఆల్ ఓవర్ మీనా వస్తుందండి.
ఇది చాలా బాగుంది.
ఒక్క నిమిషం,
మొత్తం శారీ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ మీనా ఉంటుందండి.
ఆల్ ఓవర్ మీనా వస్తుంది ఇలాగా.
ఆ! అసలు డిజైన్ కూడా చాలా కొత్తగా ఉంది.
కొత్తగా ఉంటుంది.
హ్మ్.
సో, యూనిక్ కలెక్షన్ ఇవ్వాలని బాగా తాపత్రయపడుతున్నాను.
అవును. <laughs>
ఇంకా అన్నీ కూడా మనం చూసి చూసి ఇట్లాంటివి కాకుండా కొద్దిగా యూనిక్‌గా ఉండాలని, సెలెక్టివ్‌గా ఉండాలి.
కొంచెం సెలెక్టివ్‌గా మనకి ఉంటాయండి. అంటే మనం ఇది కట్టామనుకో ఇంకోళ్ళ దగ్గర దొరకాలంటే కష్టమే. అలాంటి డిజైన్సే ఉన్నాయి. సో, మీరు స్టోర్‌ని విజిట్ చేయగలిగితే మీరు చక్కగా చూసుకోవచ్చు. అలాగే శారీ మీద కొంత డిస్కౌంట్ కూడా ఉంటుంది కాబట్టి దాన్ని కూడా మీరు యూజ్ చేసుకోండి. అది తగ్గి ఇంకా మంచి ధరకు వస్తుంది.
మంచి ధరకు వస్తుంది.
అవును.
ఒకసారి
ఇవన్నీ కూడా అవేనండి మొత్తం. ఈ శారీస్ అన్నీ కూడా. నెక్స్ట్ ఇవన్నీ.
ఇది మీకు గుర్తుందండి, మనం చాలా రోజులు బ్యాక్ అంటే ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అండి, మీరు అమెరికాకి వెళ్ళక ముందు ఇది వి- అప్పటి నుంచి మేము ఎన్ని సేల్ చేస్తున్నామో.
హ్మ్. సంబల్పూర్ పట్టు.
సమ్మల్పూర్ పట్టు అండి.
<laughs>
చా ఇది కూడా అంతే. మన ముందు నేను ఫ్యాబ్రిక్ గురించే చెప్తాను, ఎందుకంటే అది ఐదు వందల శారీ అయినా యాభై వేల శారీ అయినా ఇట్లా ఇలా ఉండాలి.
ఆ! ఉండాలి.
ఫ్యాబ్రిక్ అనేది ఇంత స్మూత్తో మనం పట్టుకున్న
అసలు పట్టు కూడా వెన్న పూసలాగా మెత్తగా ఎంత బాగుందో.
అదొకటి, మనం కట్టుకున్నా కూడా ఎంత కాస్ట్లీ శారీ అయినా ఈవినింగ్ వరకు కంఫర్ట్గా ఉండాలి.
హ్మ్.
సో అట్లా ఉంటుంది ఈ సంబల్పూర్ పట్టు.
అవును.
ఒకసారి ఈ శారీ శాంపిల్ చూపిస్తాను మీకు. కాకపోతే ఇందులో బ్లౌజెస్ ఉండవండి, ఇక్కత్ బ్లౌజెస్ లేదా పై pure raw silk plain blouses ఇలాగ.
అచ్చా! మనం అలా వెళ్ళాలి. కానీ అసలు ఎంత లైట్ వెయిట్ అండి.
చాలా లైట్ వెయిట్. అండ్ ఇక్కడ ఉన్న వీవింగ్ అంటే సంబల్పూర్ పట్టు అంటే చూడ్డానికి మనకి ఇక్కడ పటోలా అదే మన పోచంపల్లి డిజైన్ లాగా అనిపిస్తుంది కదా.
హ్మ్.
ఇక్కడ చూడండి, చాలా స్మాల్ వీవింగ్తో ఫ్రంట్ సైడు బ్యాక్ సైడు ఈక్వల్గా కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా థ్రెడ్ ఏ ఉండదు, ఏదైనా ఒకటే, అంటే అంత టైట్ వీవింగ్ ఉంటుంది ఇది.
ఓకే.
సో రెండు చోట్ల ఒకేలా కనిపిస్తుంటుంది.
జరీ ఇష్టపడకుండా థ్రెడ్ వీవింగ్ పట్టు దారాలతోటంటే చక్కగా ఇలా వెళ్ళొచ్చండి. చాలా బాగుంది. ఇది సంబల్పూర్‌లో మనకు బాగా దొరుకుతాయి కదా! ఇలాగా.
సంబల్పూర్ పట్టు అండి ఇది.
ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి ఇవి?
ఇవన్నీ కూడా ఎయిట్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు కూడా మన స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా!
సో పర్టికులర్ ఈ సారీ ప్రైస్ చెప్తాను.
ఎందుకంటే మేము ఒకసారి చేస్తే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఇప్పటికీ కూడా ఈ చీరల కోసం వస్తారు.
చాలా మంచి రెస్పాన్స్ విత్ సిల్క్ మార్క్తో ఉంటాయండి సారీస్ అన్నీ సిల్క్ మార్క్తో ఉంటాయి. ఇది ఫోర్టీన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి with silk mark.
ఆ! Pure handloom saris అండి. ఇది ఎంత బాగుందో చూడండి వైట్. కొన్ని కలర్స్ చూద్దాం. చాలా బాగున్నాయి శారీస్ అసలు.
బ్లాక్ అండ్ రెడ్
ఇది పిల్లలు కూడా డిజైన్ చేసుకుని బ్లౌజు కట్టచ్చు.
బ్లౌజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇవి ఎయిట్ నుంచి స్టార్ట్ అవుతాయి, సిక్స్టీన్ సెవెంటీన్ దాకా ఉంటాయి.
సిక్స్టీన్ సెవెంటీన్ ట్వంటీ కూడా ఉన్నాయండి, థర్టీకి కూడా ఉన్నాయి.
ఓ అవును. <chuckles> ఇవి కంప్లీట్ లైట్ వెయిట్ అండి. కడితే అసలు ఎంత హాయిగానో అనిపిస్తుంది. చాలా బాగున్నాయి. అంటే ఇప్పుడు ఇటువంటి డిజైనర్ కలెక్షన్ అంతా కూడా మనకి పూర్ణిమ ప్రింట్స్లో అందుబాటులో ఉంటుందండి. Poornima prints Madhapur. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. మీరు దగ్గరుండి కూడా చూసుకోవచ్చు. లేదు మాకు బాగుంది అని అనుకుంటే మీరు వీడియో కాల్లో చూసుకుని తీసుకుంటే మీరు స్లాట్ కూడా బుక్ చేసుకోవచ్చు.
బుక్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ సారీ అండి.
ఇవి వచ్చేసి పోచంపల్లి అండి.
ఉమ్.
సో మనకైతే మనం పెట్టిన దగ్గర నుంచి కంటిన్యూ, నేను వీడియోస్ కూడా తక్కువే చేస్తాను, కంటిన్యూగా ఇది మంచి రెస్పాన్స్ ఉంది పోచంపల్లి సారీ పటోలా శారీస్.
ఉమ్. ఉమ్.
ఈ శారీస్ అన్ని మన దగ్గర ఎయిటీన్ నైన్టీన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీ సిక్స్టీ వరకు కూడా ఉన్నాయి.
పటోలా శారీ. ఓ.
కానీ పట్టు బాగుంటుందండి కదా, పటోలాలో పట్టు చాలా బాగుంటుంది.
చాలా బావుంటుందండి. చాలా బావుంటుంది. చాలా బావుంటుంది. ఇది శారీ.
శరీరం అసలు అనకూడదు కానీ కంచిపట్టును మించిన పట్లు. మనం ఏంటో శుభకార్యం అంటే కంచిపట్టే కొంటాం, కానీ దాని
పట్లున్నాయండి. ఆ! ఇప్పుడు చాలా వరకు తగ్గిందండి. అంటే ఒక హ్మ్, బ్రైడ్‌కి మాత్రమే చూస్తున్నారు.
అంతే.
సో, యూనిక్‌గా కావాలనుకున్న వాళ్ళు చాలా వరకు తగ్గించారు. ఇట్లా డిజైనర్ శారీసే సంబల్పూర్ బావుంటుంది.
అసలు పటోలా బాగుంటుంది, ఇప్పుడు మీరు చెప్పినట్టు సంబల్పూర్ బాగుంటుంది, బెనారస్ బాగుంటుంది, ఆరణి పట్టు అట్లాంటి కొన్ని కొన్ని పట్లు చాలా బాగుంటాయి.
అవును.
ఇది అయితే మామూలుగా లేదు మేడం, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది.
కలర్ గదా! చాలా బావుందది.
అంటే మధ్యలో ప్లెయిన్ వచ్చి బోర్డరు చాలా అందంగా ఉంది చీర.
సో, రేపు ఈ విజయవాడ ఎగ్జిబిషన్‌లో కూడా పెట్టబోతున్నామండి.
అచ్చా, ఇవన్నీ విజయవాడ, గుంటూరు, భీమవరం మూడు ప్లేసెస్లో కూడా మీకు వస్తాయండి ఎగ్జిబిషన్లో.
అందుకే తెప్పించాను. ఆ! అవైలబుల్ ఉంటాయి.
మీరు దగ్గరుండి చూసుకుని మీకు నచ్చింది మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. చీరలు చూస్తూ నిలబడిపోయానండి, ఆవిడే గుర్తు చేశారు, టైం అవుతుంది మీరు ఎండింగ్ చెప్పలేదండి అని.
<chuckles>
అసలు చీరల కలర్స్ మేడం, ఇది చూడండి ఎంత బాగుంది శారీ అసలు. ఆ పట్టు కూడా జూట్లా కొంచెం మిక్స్ అయ్యి అసలు ఎంత బాగుంది ఈ పట్టు, కొంచెం డిఫరెంట్గా కదా.
చాలా ఇది బావుంటుందండి. డిఫరెంట్‌గుంటుంది.
అలా అంటే చాలా బాగుందండి. ఏ చీరకు ఆ చీర ఎంత బాగుందో, ఇంకా తీసుకొస్తే బాగుంది చీరలు చూద్దాం అన్నట్టుగా ఉండిపోయాను, మైండ్ బ్లాంక్ అయ్యి.
<chuckles>
చాలా బాగున్నాయండి. ఈ చూపించిన అంత కలెక్షన్ కూడా ప్యూర్ వెరైటీ మొత్తం. ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది, కాకపోతే మీకు వీడియో బోర్ కొట్టకూడదు కాబట్టి కొన్ని లిమిట్గా తీసుకుని మీకు చూపిస్తున్నాము. మీరు డైరెక్ట్ స్టోర్కి రావచ్చు, లేదంటే ఇందులో ఏది కావాలనుకున్నా కూడా వీడియో కాల్ ద్వారా చూసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి madam. Thank you, thank you అండి.
Thank you అండి. Thank you so much. Thank you.
భారత గౌరవ్ సౌత్ స్టార్ రైల్ మహాలయ పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.